Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సను దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళని వాళ్ళు ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో మీ పార్ట్నర్ మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే మీరే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వస్తూ ఉండొచ్చు. సో దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రీడింగ్ అనేది వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ చేయకండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలన్నా, హీలింగ్కి సంబంధించినవి డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కూడా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో చూద్దాము, వీడియోలో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే స్కిప్ చేసి మళ్ళీ కామెంట్ రూపంలో పెడుతున్నారో ప్లీజ్ దయచేసి ఒకసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ మీకు ఏమైనా నెగిటివ్గా అనిపిస్తే నెగిటివ్గా అయినా కామెంట్ పెట్టండి, బట్ వితౌట్ స్కిప్ చేయకుండా చూసి అప్పుడు మాత్రమే కామెంట్ అనేది పెట్టండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి, వాళ్ళు మీ గురించి వాళ్ళ దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళని వాళ్ళు ఆలోచిస్తున్నారు ప్రెజెంట్. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏమైనా ఉంటే గుర్తు చేసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు. Five of Pentacles, Queen of Cups, Seven of Wands, Six of Pentacles, Five of Swords, the Devil, the Devil, the Strength, Ace of Pentacles, Three of Cups, Eight of Swords, Page of Swords, the Sun, the Sun, Judgment and Three of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు ప్రజెంట్ అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రజెంట్ మీ గురించి అయితే మీరు వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోయారు అండ్ మీ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు, అంటే థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. సో వాళ్ళని మోసం చేసే మీ లైఫ్లో వాళ్ళని మోసం చేసే వాళ్ళ వాళ్ళని దూరంగా పెట్టారు. మీ స్వార్థానికి మీరు వాళ్ళని యూజ్ చేసుకున్న అన్ని రోజులు యూజ్ చేసుకుని, అది మీ ఫిజికల్గా, మెంటల్గా అన్ని రకాలుగా యూజ్ చేసుకోవాల్సిన అన్ని రోజులు యూజ్ చేసుకుని వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోయారు అన్న ఫీలింగ్లోనే మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఉన్నారు. మేబీ మీ పార్ట్నర్ని మీరు దూరంగా ఉంచడం అనేది వాళ్ళని చాలా హర్టింగ్గా ఉంది. మేబీ ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవడానికి రీజన్ మీ పార్ట్నరు మీరే అయ్యి ఉండవచ్చు. సో మీరే మీ పార్ట్నర్కి దూరంగా ఉండుండవచ్చు. ఐదర్ మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం అనేది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు మీరు ఫీల్ అవుతున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. సో మీరు వాళ్ళని మీ స్వార్థానికి అండ్ మీ లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ కోసము మీ అవసరాలు తీర్చుకున్న అన్ని రోజులు తీర్చుకొని ఐదర్ ఫిజికల్గా కూడా యూజ్ చేసుకున్నారని, అలాగే మీరు ఎన్ని రోజులైతే మీకు ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉంటుందో అలాంత వరకు మీరు వాళ్ళని లైఫ్లో ఉన్నారని అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళని అంటే థర్డ్ పర్సన్ కూడా చూపిస్తున్నారు. మేబీ మీ థర్డ్ పర్సన్ వల్ల కూడా మీరు వాళ్ళని మోసం చేశారు, మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్న విషయాన్ని కూడా వాళ్ళ దగ్గర దాచిపెట్టారు అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో కార్డ్స్ కొన్ని హైడ్ చేసి పెడుతున్నా యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ వల్ల. సో మీరు వాళ్ళని ఎటు కాకుండా అన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి, ఎలా అంటే వాళ్ళని ఫిజికల్గా, మెంటల్గా అండ్ ఫైనాన్షియల్గా కూడా వాళ్ళని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేసి మీరు వాళ్ళ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారు అండ్ మోసం చేశారు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో మేబీ మీ పార్ట్నరు మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా బాగా చూసుకుని ఉండొచ్చు. ఐదర్ ఫైనాన్షియల్గా మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే మేబీ మీరు అంత మనీ పరంగా ఎఫెక్ట్ చేయలేని పర్సన్ అయ్యి ఉండొచ్చు. మీకంటూ కొన్ని కొన్ని కోరికలు ఉండి ఉండొచ్చు. అలాంటి చిన్న చిన్న కోరికలన్నీ కూడా మీ పార్ట్నర్ అన్నీ కూడా మేబీ మీకు గిఫ్ట్స్ రూపంలో కానివ్వండి, మీకు ఎలాంటి విషెస్ ఉంటే ఆ విషెస్ అన్నీ కూడా మీకు అడగకుండానే చేసిన పర్సన్ అనమాట మీ పార్ట్నరు. సో దానివల్ల వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళు కొంతమంది దగ్గర ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా కూడా మీకు హెల్ప్ చేయడానికి వాళ్ళ దగ్గర లేకున్నా అప్పు చేసైనా వేరే వాళ్ళ దగ్గర తీసుకునైనా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం కలగకూడదు, మీరు ఎప్పుడు కూడా ఒక హ్యాపీగా ఉండాలి, ఎలాంటి టెన్షన్ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో మీరు ఉండాలని వాళ్ళు ఎన్నో ఎన్నోసార్లు మీకు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేయడం అయితే జరిగింది. మేబీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీకు ఫైనాన్షియల్ హెల్ప్ కావాల్సిన టైంలో వాళ్ళ దగ్గర మనీ లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకుని మనీ అప్పుగా తీసుకుని మరీ ఇవ్వడము, అవి వాళ్ళకు ఒక బర్డెన్ లాగా అవ్వడము, ఇవన్నీ కూడా జరిగినాయి అనమాట. ప్రజెంట్ ఏంటంటే ఈ అలాన్ని ప్రాబ్లమ్స్ అనమాట, హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అన్ని రకాలుగా ప్రశాంతత లేకుండా ఉంది మీ పార్ట్నర్ లైఫ్ అనేది. సో వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే, సో నన్ను అన్ని రకాలుగా ఎటు కదలలేని సిచ్యువేషన్లో వదిలేసి మీ హ్యాపీనెస్ కోసం మీరు వెళ్ళిపోయారు. చక్కగా మీరు ఆ థర్డ్ పార్టీతో సెలబ్రేషన్ చేసుకుంటూ మేబీ లేకుంటే ఎంగేజ్మెంట్ చేసుకు జరగడము, లేకపోతే పార్టీస్ చేసుకోవడము, మ్యారేజ్ చేసుకోవడము, ఇలాంటివన్నీ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళు మాత్రం మీకోసం ఆలోచిస్తూ మీకోసం బాధపడుతూ అలానే లైఫ్లో స్ట్రక్ అయిపోయి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ఉన్నారు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అంటే మీరు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ ఉన్నా కూడా మీరు ఎలా ఉన్నారు అండ్ ఏం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా స్పై చేస్తూనే ఉంటారు. అంటే ఇష్టమైన వాళ్ళ గురించే కదా మనము, వాళ్ళు మనతో ఉన్నా లేకపోయినా వాళ్ళ గురించి ఆలోచించడము, వాళ్ళు ఎలా ఉన్నారనేది తెలుసుకునేది. సో వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు కదా మనకి ఎందుకులే, వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా స్పై చేస్తున్నారు మీరు ఎలా ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని అయితే కనుక్కోరు కదా. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఒక సైడున ఒక సిక్స్టీ పర్సెంట్ మీరు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారన్న కోపం ఉంటే, ఒక ఫార్టీ పర్సెంట్ ఏంటంటే ప్రెజెంట్ లేదు వీళ్ళు నేను ఇంత ప్రేమించాను, మేబీ వాళ్ళు నన్ను ప్రేమించకపోవచ్చు, నన్ను మోసం చేసి ఉండొచ్చు, బట్ నేను ట్రూగా లవ్ చేశాను, ఆ ప్రేమ అనేది జెన్యున్గా ఉంది, సో నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, సో ఆ ప్రేమతోనే వాళ్ళు మిమ్మల్ని స్పై చేయడం అయితే జరుగుతుంది. సో ఎప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని ఒక చిన్న పిల్లల్లాగా చూసుకున్నారు. ఎలా అంటే ప్రతిదీ కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు వాళ్ళు అడగకుండానే అన్నీ చేసి పెట్టడము, మీరు ఒకవేళ అలిగితే బుజ్జగించడము, మీ విషయాల్లో అన్నీ కూడా అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ తీసుకున్నారు. ప్రతి విషయంలో కూడా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. ఏదైనా రాంగ్ చేస్తున్నా కూడా, లేదా మీకు ఏమైనా కావాలన్నా కూడా మీ పేరెంట్స్, మీ మదర్, మీ ఫ్యామిలీ కన్నా కూడా చాలా బాగా మీ పార్ట్నర్ అనేవాళ్ళు చూసుకున్నారు పాస్ట్లో. బట్ అవేమీ గుర్తులేవు మీకు. మిమ్మల్ని వాళ్ళు ఒక బేబీలాగా చూసుకున్నా కూడా మీరు వాళ్ళని ఒక మదర్ లాగా ఎప్పుడు కానీ ఒక ఫాదర్ మదర్ పేరెంట్స్ లాగా లైఫ్ పార్ట్నర్ లాగా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. నా అనుకున్నట్టు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఫీల్ అయ్యి ఉంటే ఈరోజు ఇలాంటి పొజిషన్లో ఉండేవాడిని కాదు కదా. సో ప్రతిసారి ఏదన్నా మీ ఇద్దరి మధ్య గొడవ జరిగినా, లేకపోతే మీ థర్డ్ పార్టీ వలన ఏమన్నా ఇష్యూ జరిగినా మీరు చెప్పే అబద్ధాలు ఎప్పుడూ కూడా వీళ్ళని డిఫైన్ చేసుకుంటూనే ఉన్నారనమాట. వాళ్ళు ఏమన్నా మీ గురించి అన్నా కూడా, లేకుంటే ఏదన్నా అడిగినా కూడా మీరు ఎప్పుడు మీరు తప్పు కాదు అన్నట్టుగానే డిఫైన్ చేసుకుంటూ వచ్చారు. కానీ లేదు నేనేమన్నా తప్పు చేస్తే నేను తప్పు చేస్తున్నాను, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానని మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ వాళ్ళకి చెప్పడం కానీ చేయలేదు. సో అది కూడా ఎప్పుడు మీ ఇద్దరి మధ్య గొడవలు రావడానికి వన్ ఆఫ్ the reason కూడా అదే అనమాట. ఏదైనా ఉంటే ఇద్దరు షేర్ చేసుకోవాలి, లేకపోతే ఇద్దరు చెప్పుకోవాలి. సో ఎప్పుడైతే మిస్అండర్స్టాండింగ్స్ ఎప్పుడు వస్తాయి అంటే డిస్టెన్స్, అంటే కమ్యూనికేషన్ డిస్టెన్స్ పెరిగే కొద్దీ మాత్రమే వస్తుందన్నమాట. సో ఏంటంటే ఫస్ట్లో పాస్ట్లో ఉన్నట్టుగానే అంత ఎక్కువగా మాట్లాడుకోకుండా ఈ రిలేషన్లో రోజుకు లేకుంటే వీలున్నప్పుడు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎందుకంటే ఫస్ట్ నుంచి అలానే ఉన్నారు కాబట్టి ఇద్దరి మధ్య కూడా గొడవలు జరగవు. కానీ ఎవరో ఒకళ్ళు ఇద్దరిలో ఏ రిలేషన్షిప్ ఇష్యూస్ వచ్చినాయా కూడా ఒకళ్ళు మాత్రం కంపల్సరీ అవాయిడ్ చేయడము, టైం ఇవ్వకపోవడము. పాస్ట్లో చాలా టైం ఉండేది. ఎంత టైం అంటే and day and night, morning లేచిన దగ్గర నుంచి నైట్ పడుకున్న దాకా మధ్యలో కూడా గుర్తొచ్చి కాంటాక్ట్లో ఉన్న పర్సన్స్ తర్వాత తర్వాత అసలు కనీసం అట్లీస్ట్ ఒక మెసేజ్ ఆర్ ఒక కాల్ చేయడానికి కూడా టైం లేదు, టైం బిజీ ఉన్నారు అని చెప్తున్నారంటే అది జెన్యున్ లవ్ అయితే కాదనమాట. ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి సిచ్యువేషన్స్ మారుతూనే ఉంటాయి. ఎవరి లైఫ్ ఎప్పుడూ కూడా హ్యాపీగానే ఉండదు అండ్ ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉండడు, ఎప్పుడు బిజీగానే ఉండదు. బట్ మనం జెన్యున్గా లవ్ చేస్తే సో మన కోసం ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనం ఎంతో కొంత టైం అనేది మనం స్పెండ్ చేయాలి, మన కోసం ఉన్న వాళ్ళతో అని వాళ్ళకి కనిపించాలన్నమాట. సో మనం అడిగితే వచ్చేది, అడుక్కుంటే వచ్చేది ఎప్పటికీ కూడా ఆ అడిగినంతసేపు మాత్రమే ఉంటుంది. బట్ ట్రూగా జెన్యున్గా వాళ్ళకి అనిపించాలి. మీరు ఎలా అయితే జెన్యున్గా సో వాళ్ళకి అంత బిజీగా ఉన్నా మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి టైం ఇస్తూ ఉన్నారంటే మీరు ఖాళీగా ఉన్నట్ట, మీకు పనులేం లేనట్ట కాదు కదా. సో మీరేంటంటే మీ లైఫ్ ఎలా ఉన్నా కూడా వన్ ఆఫ్ the మీ లైఫ్లో వన్ ఆఫ్ the part me partner అనుకున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళు ఫ్రీగా ఉన్న టైంలో మీరు కావాలని అనుకున్నారు. సో ఫ్రీగా ఉంటే మాట్లాడదాము, ఫ్రీగా మాట్లాడాలనిపిస్తే మాట్లాడదాం అన్న విధంగా ఆలోచిస్తున్నారంటే సో వాళ్ళు ఎలాంటి పర్సన్ అనేది ఆలోచించండి. సో మీ పార్ట్నర్ మీ గురించి కూడా అలానే అనుకుంటున్నారు, వాళ్ళు ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉన్నారు. సో బట్ మీరేంటంటే మీ అవసరానికి మీ సిచ్యువేషన్స్కి తగ్గట్టుగానే మీరు టైం ఇవ్వడం కానీ టైం స్పెండ్ చేయడం కానీ చేశారనమాట. సో దాని గురించి ఎక్కువగా మీ ఇద్దరి మధ్య డిస్ డిఫైన్ చేసుకోవడము, డిస్కషన్ చేసుకోవడము, గొడవలు జరుగుతూ ఉండడము, లేదు నేను తప్పు చేయలేదని మీరు డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అడిగే దాంట్లో నిజం ఉందని మీకు తెలుసు, వాళ్ళు అడిగేది కరెక్ట్ అని తెలుసు. బట్ డిఫైన్ చేసుకునేది ఎందుకంటే మీ సైడ్ నుంచి తప్పు లేదు అని చూపించుకోవడానికి మాత్రమే. మీ పార్ట్నర్ ఎప్పుడు ఏం అడిగినా కూడా మీరు అదే విధంగా డిఫైన్ చేసుకుంటూ వచ్చారు. లేదు నా నేను అలాంటి వాళ్ళని కాను, నేను ఎందుకు అలా చేస్తాను, ఎందుకు మోసం చేస్తాను అన్న విధంగా ఆలోచించి ఆ డిస్కషన్ పెట్టే పర్సన్ అనమాట. బట్ నిజంగా అలాంటి పర్సన్ కాదు అయితే కనుక స్టార్టింగ్లో ఏదైతే లవ్ ఎఫెక్షన్ ఉంటుందో, టైం అంటే టైము సిచ్యువేషన్ తగ్గట్టుగా టైం కొంచెం ఎక్కువ ఇస్తూ ఉండొచ్చు, తక్కువ ఇస్తూ ఉండొచ్చు. బట్ ప్రేమ అనేది, ఎఫెక్షన్ అనేది, మాట తీరు అనేది మాటలు కానీ అయితే మారవు కదా. నిజంగా ట్రూగా జెన్యున్గా మనసులో అంతే ప్రేమ ఉంటే కనుక సో మీ పార్ట్నర్ను మీ దగ్గర నుండి చేంజ్ చూసిందైతే అదే అనమాట. సో మీ హ్యాపీనెస్ కోసము వాళ్ళని అన్ని రకాలుగా వదిలేసి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఫైనాన్షియల్ లాసే కాకుండా మీ వలన హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉన్నారు. అండ్ హెల్త్ ఇష్యూసే కాకుండా మెంటల్గా బాగా డిస్టర్బ్ అయిపోయారనమాట. ఎలా అంటే ఆలోచించుకుని ఆలోచించుకుని నైట్ నిద్రపోకుండా ఎందుకు ఇలా ఉంది, ఎందుకు నా లైఫే ఇలా అయ్యింది, ఎందుకు నేను తప్పు చేశానా, నా సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్ ఉందా వాళ్ళని ప్రేమగా చూసుకోవడానికి కానివ్వండి, ఈ రిలేషన్లో ఉన్నన్ని రోజులు నా సైడ్ నుంచి నేను పర్ఫెక్ట్గానే ఉన్నానుగా, లేదా ఏదైనా తప్పు నేను చేశానా, ఎందుకు ఇలా అయిపోయిందని వాళ్ళు డే అండ్ నైట్ ఆలోచించుకుని సరిగ్గా తిండి తినక, సరిగ్గా నిద్రపోక వాళ్ళ లైఫ్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మేబీ ఏదైనా జాబ్ చేస్తూ ఉంటే అంత కాన్సన్ట్రేషన్ చేయలేక సరిగ్గా వెళ్ళక ఎడిక్షన్లోకి వెళ్ళిపోయి, మేబీ జెంట్స్ అయితే కనుక ఆల్కహాల్ తీసుకోవడం కానివ్వండి, ఇలాంటి ఎడిక్షన్స్లో స్మోకింగ్ ఇలాంటి ఎడిక్షన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళ హెల్త్ పాడు చేసుకోవడమే కాకుండా వాళ్ళ జాబ్ కెరియర్ని కూడా ప్రాబ్లమ్స్లో పెట్టుకుని జాబ్ లాస్ అవ్వడము, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటి వాటన్నిటిలో కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుని వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. బట్ మీ గురించి అయితే సో వాళ్ళు లైఫ్ అలా అవ్వడానికి రీజన్ మీరే. మీరు మీకు మీరు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు చాలా స్ట్రాంగ్ పర్సను. సో ఉన్నన్ని రోజులు ఉందాము, లేకుంటే టైం పాస్ అయిపోయినాక వెళ్ళిపోదామన్న స్ట్రాంగ్ పర్సనే తప్ప మీరు వాళ్ళ గురించి కొంచెం కూడా బాధపడట్లేదు. సో ఫైనాన్షియల్ హెల్ప్ కోసం ఇప్పుడు వేరే థర్డ్ పర్సన్ వచ్చారు కాబట్టి వాళ్ళ దగ్గర మళ్ళీ ఫైనాన్షియల్ హెల్ప్ ఉంది కాబట్టి మీ వాళ్ళకన్నా బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఇంపార్టెన్స్ లేదు అని వాళ్ళు అనుకుంటున్నారు. సో మీరు ఎలా అయినా ఉండనివ్వండి, బట్ మీ పార్ట్నర్ని అయితే చాలా మోసం చేశారు, అబద్ధాలు చెప్పి వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చి వాళ్ళని అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నారు అని అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమ్ముతున్నారు. బట్ వాళ్ళకి నమ్ముతున్నారు కానీ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ మీ మీద ఉన్న ప్రేమ అనేది మీరు మోసం చేశారనే దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. మేబీ మీరు సిచ్యువేషన్ని బట్టి మీరు వాళ్ళకి దూరంగా ఉండుండొచ్చు, బట్ దాన్ని తీసుకోవడానికైతే వాళ్ళు రెడీగా లేరు. వాళ్ళే కాదు, ఏ ఒక్క ట్రూ లవర్స్ కూడా తీసుకోలేరు అనమాట. సో మెయిన్ ఏంటంటే మీ స్వార్థానికి వాళ్ళ లైఫ్ బలైందన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది ప్రజెంట్ అయితే. సో దనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాం మనం. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది చూద్దాం. ఆత్మ ప్రయాణము మీకు మార్గం చూపించబడుతుంది, అయితే ఆ ఆత్మ ప్రయ మార్గ ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. సో మీకున్న సిచ్యువేషన్స్కి, ఉన్న పొజిషన్స్కి మేబీ మీ పార్ట్నర్ మోసం చేసి వెళ్ళిపోయినా, లేకుంటే వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారని వెయిట్ చేస్తున్నా, కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయండి. ఏదైనా అంటే ఇప్పుడు మీకు ఫ్యూచర్ గురించి ఆలోచించుకోకుండా ఇక్కడే స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఫ్యూచర్ గురించి, కెరీర్ గురించి ఆలోచించాలనుకు అనుకున్నా కూడా మీ పార్ట్నర్కి సంబంధించిన ఎనర్జీసే మిమ్మల్ని స్ట్రక్ అయ్యేలా చేస్తున్నాయి. సో అయినా కూడా మీరు ఈ లైఫ్లో నాకు ఎవ్వరు లేరు, నాతో నన్ను వదిలేసి వెళ్ళిపోయారని ఫీల్ అవ్వకుండా మీకు ఆ దేవుడు సహాయంగా ఉంటాడు. దేవుడు సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. సో వాళ్ళు మోసం చేసి ఉండొచ్చు, బట్ మీరేం మోసం చేయలేదు కదా, మీ సైడ్ నుంచి మీరు జెన్యున్గా ఉన్నారు కదా. సో జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఎప్పుడు దేవుడు సపోర్ట్ ఉంటుందని నమ్మి ఒంటరిగానే ఉన్నాను అనుకోకండి. సో ఎప్పుడు కూడా మీకు ఏ డైరెక్షన్ ఏది మంచి అనేది బాబా మీకు చూపించి దారి అనేది చూపిస్తారని చెప్తున్నారు. విచారము మరియు ఆనందము. విచారము మరియు ఆనందం ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. సో ప్రెజెంట్ అయితే మీ సిచ్యువేషన్ అనేది సాడ్గా ఉంది, అంటే బాధపడుతూ ఉన్నారు. బట్ కంపల్సరీ సిచ్యువేషన్ ఎవరి లైఫ్లో అయినా కూడా ఎప్పుడూ కంటిన్యూస్గా హ్యాపీగాను ఉండలేరు, ఎప్పుడు కంటిన్యూస్గా బాధపడుతూనూ ఉండలేరు. లైఫ్లో సీజన్స్ ఎలా అయితే వస్తూ ఉంటాయో, ఎండాకాలం, ఎండాకాలం తర్వాత వానాకాలం, వానాకాలం తర్వాత చలికాలం, మళ్ళీ ఎండా మళ్ళీ ఎండాకాలం, ఇలా ఎలా అయితే వస్తాయో అలానే విచారము అండ్ ఆనందం కూడా అదే సీజన్ వైజ్ లాగానే ఇది మారుతూ ఉంటూ ఉంటుంది. సమ్టైమ్స్ మనం హ్యాపీగా ఉంటాము, కొన్నిసార్లు ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ పోయి బాధపడుతూ ఉంటాము, బాధపడిన తర్వాత మళ్ళీ హ్యాపీయెస్ట్ డేస్ వస్తూ ఉంటాయి. సో ఎప్పుడూ లైఫ్ బ్యాడ్గానే ఉంటుంది, బాధపడుతూ ఉండే లైఫే ఉంటుందని అనుకోవద్దు ఎప్పుడూ కూడా. సో కంపల్సరీ ఒక బ్యాడ్ సిచ్యువేషన్ తర్వాత ఒక గుడ్ సిచ్యువేషన్ అనేది, హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనేవి తప్పకుండా వస్తాయని చెప్తున్నారు. ఆకర్షణ ధర్మము అయస్కాంతంలాగా ఉంటూ మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. సో మ్యాగ్నెట్ లాగా, మ్యాగ్నెట్ ఏం చేస్తుంది? ఐరన్ని ఇంకా కాయిన్స్ వాటన్నిటిని ఏమేమైతే అట్రాక్ట్ చేయాలో వాటన్నిటిని అట్రాక్ట్ చేస్తుంది. సో మీరు ఒకళ్ళని అట్రాక్ట్ చేసే ఉండ విధంగా ఉండాలి, కానీ మిమ్మల్ని ఒకళ్ళు ఒక అట్రాక్ట్ చేస్తే మీరు వెళ్ళి ఐరన్ ఐరన్ లాగా వెళ్ళి ఉండకూడదు. ఎప్పుడూ కూడా మీ చుట్టూ నలుగురు నలుగురు మీ గురించి మంచి చెప్పుకునే విధంగా ఉండాలి తప్ప మీ గురించి చెడుగా మాట్లాడుకునే విధంగా అయితే ఉండొద్దు. సో ఎప్పుడు కూడా నా కోసం వాళ్ళు రాలేదు, నా కోసం ఎవరు లేరు, నా కోసం ఎవరు ఏం చేయట్లేదు అని అనుకోకుండా, సో మీరు ఎవరి కోసం ఏం చేస్తున్నారు, మిమ్ మీరు ఒకరి కోసం చేస్తే కనుక వాళ్ళే మీ లైఫ్లో ఏదో ఒక రోజు మళ్ళీ తిరిగి వస్తారు. సో ఎప్పుడు కూడా నాకేం లేదు, నాకేం జరగట్లేదు, నా లైఫ్ ఇంతే అని డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ఎప్పుడు కూడా నలుగురు సహాయం చేస్తూ ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి లైఫ్ జరిగి ఏం జరిగినా మన మంచిగా. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి రీజన్ మీ మీ పార్ట్నర్ కన్నా బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారేమో. సో ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి బ్యాడ్గా అనుకుంటున్నారు అనుకోండి, బట్ ఫ్యూచర్లో రియలైజ్ అవుతారు. మేబీ వాళ్ళ లైఫ్లో మీకన్నా బెటర్ పర్సన్ వచ్చిన టైంలో అనిపిస్తుంది అనమాట, దేవుడు దీనికోసం నేను వాళ్ళని దూరం చేశారేమోనని చెప్పి మీ గురించి పాజిటివ్గా అనుకుంటారేమో. సో అలా ఆలోచించండి. పుష్కలము, మీరు త్వరలో పుష్కలంగా బహుమానం పొందుతారు. సో తొందరలోనే ఒక సర్ప్రైజ్ అనేది మీకు రాబోతుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching my video.